మీషో ప్రోడక్ట్స్తో హీరోయిన్స్ లుక్ని రిక్రియేట్ చేద్దాము. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఏ హీరోయిన్స్ లుక్ని రిక్రియేట్ చేస్తున్నామని.
కాజల్
అండ్ సింధు మీనన్ గారి లుక్ని రిక్రియేట్ చేస్తున్నాము.
ఈ శారీస్
శారీస్ని కేవలం 200 to 250 రేంజ్లోనే తీసుకున్నాం మీషోలో. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, అస్సలు ట్రాన్స్పరెంట్గా లేదు శారీ. మా మమ్మీ వీటితో ఫ్రాక్ స్టిచ్ చేస్తా అంది. నేను రెడీ అవ్వడానికి టైం లేదురా బాబు అంటే మా చెల్లి నన్ను రెడీ చేయని వచ్చి కూర్చుంది. నేను రెడీ చేస్తేనే సాటిస్ఫాక్షన్ వస్తుంది మ్యామ్కి.
కాజల్
కాజల్ మధ్యలో పాపడ తీసుకున్నారండి. నేను అట్లా తీసుకుంటే సేమ్ Patient లానే ఉన్నా, కానీ లుక్ రిక్రియేషన్ కాబట్టి అస్సలు వెనకడుగు వేసేదేలే. లైట్ గా ఐలైనర్ అండ్ ఆల్సో కాజల్ ని అప్లై చేసాము. ఈ లుక్ ని నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్లేది ఈ జ్యువెలరీ. ఫస్ట్ నేను అనుకున్నా ఇంత సింపుల్ అండ్ ప్లెయిన్ శారీస్ కి ఈ హెవీ జ్యువెలరీ ఏం బాగుంటది అని, బట్ చాలా చాలా బాగుందండి.
ఇవి
కూడా నేను మీషోలో తీసుకున్నా. మా చెల్లి చోకర్ జస్ట్ 300కే వచ్చేసింది అండ్ నా చోకర్ జస్ట్ 120కేమో వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి జ్యువెలరీ సెట్స్వి. మీకు ఈ కాస్ట్యూమ్స్ లింక్ కావాలంటే వెంటనే మన ఛానల్ని ఫాలో చేసి లింక్ అని కమెంట్ చేయండి, డైరెక్ట్గా మీకే సెండ్ చేస్తాను.
మన
హీరోయిన్స్ ఇద్దరు కూడా నిండుగా బ్యాంగిల్స్ వేసుకున్నారు.
సో
మా దగ్గరున్న బ్యాంగిల్స్ అన్ని వెతికి వెతికి లాస్ట్కి అయితే బ్యాంగిల్స్ సెట్ చేసుకున్నాము.
ఈ లుక్
లో మెయిన్ హైలైట్ మల్లెపూలు, కానీ మాకు అస్సలు దొరకలేదు. సో అందుకే ప్లాస్టిక్ ఫ్లవర్స్తో మేనేజ్ చేసాము. అయినా రియల్ ఫ్లవర్స్ పెట్టుకున్న ఫీలింగ్ వచ్చింది.
సరే.
మరి ఎలా ఉన్నాం మేమిద్దరం, మ్యాచ్ అయ్యామా లేదా? ఈ లుక్ వేసామంటే ఖచ్చితంగా డాన్స్ వేయాలి కదా, డాన్స్ చేయాలో వద్దా కింద కమెంట్స్లో చెప్పండి. శారీస్ కోసం జ్యువెలరీ కోసం అయితే కమెంట్ చేయండి.